Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం sorakayarotipachadi అండి. ఇడ్లీలోకి, దోశల్లోకి లేదా అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చేసే విధానాన్ని చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక హాఫ్ ముక్క సొరకాయ తీసుకుంటున్నానండి. దాన్ని పీల్ తీసేసి వాటిని క్లీన్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. దానికోసం ఒక ఒక వంకాయ, అలానే ఒక టొమాటో, అలానే మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటన్నిటిని సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ తీసుకుని దానిలో ఆయిల్ వేసి అది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా మనం చాప్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ వేసేసి, అలానే పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు ఇవన్నీ వేసి ఆ వెజిటేబుల్స్ అన్నిటినీ, ఆ ముక్కలన్నిటినీ బాగా మగ్గనివ్వండి. ఇలాగ అడుగంటుకు మధ్య మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ మూత పెట్టి ఉంచండి. బాగా ముక్క మెత్తబడే వరకు ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ ఉండాలండి. ఇలాగ బాగా మగ్గిపోయిన తర్వాత ఇంకా కొద్దిగా కొత్తిమీర వేయండి. అది ఒక టూ మినిట్స్ అలా మగ్గిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసేసి చల్లారనివ్వండి. ఈ చల్లారిన తర్వాత మిక్సీ వేయాలండి. వేడివేడిగా వేయకూడదు. ఇలా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దానిలోనే కొద్దిగా ఒక రెండు వెల్లుల్లి రెమ్మలు, అలానే ఒక హాఫ్ స్పూన్ జీరా, అలానే కొద్దిగా సాల్ట్, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ వేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనికి పోపు వేసుకోవాలండి. నేను అదే ప్యాన్ తీసుకుంటున్నాను. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేయండి. అది బాగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేయండి. మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేగనివ్వండి. అవి గింజలన్నీ బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయండి. ఇప్పుడు మనము మిక్సీ చేసుకున్న మా ఈ పేస్ట్ అంతటిని, ఈ చట్నీని ఈ ఆయిల్లో వేసేసి ఇంకా స్టవ్ ఆపేసేసేసి మధ్యలో మిక్స్ చేయండి. ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసి టేస్ట్కి సాల్ట్ కొద్దిగా టేస్ట్ చూడండి. సరిపోతే ఒక హాఫ్ స్పూన్ కలిపేసేసి ఇంకా సర్వ్ చేసేసేయండి. ఇది చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. చపాతీల్లోకి అయినా, అన్నంలోకైనా, ఇడ్లీ దోశల్లోకి ఇవి ఇవి చట్నీలు చాలా బాగుంటాయి. ఈసారి ఈ విధంగా చేసి ఎలా ఉందో తప్పకుండా నాతో షేర్ చేయండి. ఉంటాను, బాయ్.